14 నెలలు కుంభకర్ణులాగా అసెంబ్లీలో ఫామ్ హౌస్లో, అసెంబ్లీకి రాకుండా ఫామ్ హౌస్లో నిద్రపోయి ఇవాళ మేము అసెంబ్లీలో మీరు చూశారు ఎన్నోసార్లు. అరే kcr, నీకు 14, నీకు 39 మంది బలం ఉంది, మా భట్టి విక్రమార్క 6 ఎమ్మెల్యేలు ఉన్నా సిఎల్పి నాయకుడు ప్రతిరోజు వచ్చి నువ్వు మైక్ ఇచ్చినా ఇవ్వకుండా ప్రజల పక్షాన పోరాటం చేసిండు. ఆ పోరాట ఫలితంతోనే మా ప్రభుత్వం కూడా అధికారంలోకి వచ్చింది. నువ్వు చేసిన తప్పులన్నీ కూడా 6 ఎమ్మెల్యేలతో ఉన్న బలం ఉన్నా సరే నీకు 39 బలం ఉంది ఎందుకు వస్తలేవని చెప్పి ఆ రోజు మా భట్టి విక్రమార్క సిఎల్పి నాయకుడు డిప్యూటీ లీడర్ శ్రీధర్ బాబు గారు కొట్లాడిండు. ఈయన 39 మంది ఉన్న 14 నెలలు మీ 5 సార్లు అసెంబ్లీ పెడితే రాలే. నేను ఛాలెంజ్ చేసిన హరీష్ రావు, కేటీఆర్ మారే మీరు బచ్చగాని మీరెందుకు మాట్లాడుతున్నావు, మీ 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 మామని మీ నాయనని రమ్మని చెప్పు, ఛాలెంజ్ చేద్దాం, మీ 10 సంవత్సరాల పాలన మా ప్రభుత్వం ఏం చేస్తుందో తేల్చుకుందాం, మీ బచ్చగాళ్ళతో మేమెందుకు మాట్లాడుతున్నాం నేను ఎన్నోసార్లు చేసినా నాకు ఇలా సంతోషంగా అనిపిస్తుంది. ఆయన అంటూ నువ్వంటే ఫామ్ హౌస్ అంటారు, నువ్వే చెప్పినావు ఫామ్ హౌస్ ఉంది, ఎకరానికి కోటి రూపాయల పంట పండుతుంది అని చెప్పి నువ్వే చెప్పినావు. ఫామ్ హౌస్లో ఉన్నావు, ఫామ్ హౌస్కి వెళ్ళి ఇంతకుముందు ఏదో కొందరిని పిలిపించుకొని మాట్లాడినావు, రేపటికెళ్ళి నీ తడాకా చూపిస్తాను. మన చూపించావా పార్లమెంట్ ఎలక్షన్ నీ తడాకా? పార్లమెంట్ ఎలక్షన్ 16 పార్లమెంట్ ప్రచారం చేసినావు కదా, ఏమైంది? 5 నెలల కింద, 6 నెలల కింద 9 ఇట్ల డిపాజిట్, 9 ఇట్ల మూడో ప్లేసు, 7 ఇట్ల డిపాజిట్ పోయింది. ఈ 6 నెలల్లో నువ్వు చూపించే తడాకా ఏముంది? అందుకనే kcr ఇన్ని రోజులేమో పోరల్ని బయటికి పోయి పంపించి ఎవరు పిచ్చి నువ్వుకునే రోడ్ల మీద. ఇవాళ నువ్వేదో పెద్ద నాయకుడు అనుకుంటావు, తెలంగాణ సాధనలో నీ పాత్ర లేదు. శ్రీకాంతాచారి సకల జనుల 4 కోట్ల మంది పాత్ర ఉన్నది. అంతో ఇంతో ఉంటే పాత్ర కాంగ్రెస్ పార్టీ ఎంపీలది. నాలాంటి వారు పదవీ త్యాగం చేసి మళ్ళీ తీసుకోలే. నీలాగా ఎంపీగా రాజీనామా చేయడం, మళ్ళీ బై ఎలక్షన్ పోవడం, ఆంధ్రోల దగ్గర డబ్బులు గుంజడం నీలాగా చేయలే. తెలంగాణ కొట్లాడి తెలంగాణ కోసం తెచ్చి తెలంగాణ వచ్చిన మంత్రి పదవి తీసుకుంటా అని చెప్పినా, తెలంగాణ వచ్చిన మంత్రి పదవి తీసుకున్నా, నువ్వు 80% పూర్తి చేసిన సొరంగాన్ని ఇలా అమెరికాకు పోయి సామాన్ తీసుకొచ్చి వారం 10 రోజులు ఫిట్టింగ్ చేస్తున్నావు. మార్చి నెలాఖరు చేసి 2 నెలల్లో సొరంగాన్ని పూర్తి చేస్తున్నావు. ఆయనంట గంభీరంగా చూస్తున్నా, నేను కొడితే మామూలుగా ఉండదంట. మిస్టర్ kcr, దొంగ దీక్షలు చేసినాక అలవాటు నీకు. నీ మాటలతో 10 ఏళ్ళు రాజ్యాన్ని వెళ్ళి ఇంట్లోకి బయటకు వెళ్ళకుండా దెబ్బ కొడితే మామూలుగా ఉండదంట, లేవరంట. నువ్వు 41 కిలోలు ఉన్నావు, నువ్వు కొడితేనే లేవరంటే మరి నేను 82 కిలోల పైన ఉన్నా, నేను కొడితే నీ పార్టీ లేస్తుందా?
ఉంటుందా అసలు? నీ ఫామ్ హౌస్ ఉంటుందా? నీ ఫామ్ హౌస్ కూడా కూలిపోతుంది. నువ్వు ఎన్ని మాటలు దెబ్బ కొడితే లేవరు, ఇవన్నీ కాదు. రేపు అసెంబ్లీకి రా, 5వ తారీఖు 7వ తారీఖు రేపు డిసైడ్ చేస్తున్నావు, అసెంబ్లీలో పెడదాం. దళిత ముఖ్యమంత్రి ఇవ్వకుండా బెడదనుకుంటున్నది ఎవడు? ఇవాళ 2 లక్షల రుణమాఫీ చేసి చూపించింది ఎవరు? సొరంగానికి అమెరికా నుంచి ఇవాళ 100 కోట్లు అడ్వాన్స్ ఇచ్చి మొదలుపెట్టింది ఎవరు? కొండపోచమ్మ బస్వాపు పైన కింద బస్వాపూర్ నింపావు, కొండపోచమ్మ నింపుతుంది. మల్లన్న సాగర్ నింపుతావు, కింద ఆలేరుకు నీళ్ళు ఇయ్యవు. అంటే నల్గొండ నీళ్ళు మనుషులు కాదా? అందుకనే చాలా సంతోషంగా ఉన్నది. ఎందుకంటే ఈ పిల్లలతో మాట్లాడి పిల్లలు ఏదో వదులుతూ మేము వదిలిపెట్టేసిన పిల్లల్ని ఇవాళ ఆయన దెబ్బ కొడతాడంట, మేము లేవంట. అలాంటి పేపర్లో చూసినాం, అన్ని పేపర్లో చూసినాం. 5 జడ్జిల ఫోన్ ట్యాపింగ్ అయింది. అసలు ప్రభాకర్ రావు, శ్రవణ్ కుమార్ అమెరికా నుంచే వస్తలేరు. 2 సార్లు ఒకసారి కేటీఆర్, సార్ హరీష్ రావును పంపించి మీరు రాకరి, మీరు వస్తే మేమందరం జైల్లోకి పోతామని చెప్పి kcr హరీష్ రావును పంపించి ఏ ఫ్లైట్లో పోయిండో ఆ రోజు నేను ఒక్కనే ఫ్లైట్ నెంబర్ బోర్డింగ్ కార్డుతో సహా ప్రూవ్ చేసిన. ప్రభాకర్ రావు పోయి నేను రావద్దన్నాడు, అక్కడనే ఉండమని చెప్పిండు. దాని మీద కోర్టులో కేసు నడుస్తుంది, ఈడీ కేసులు నడుస్తున్నాయి, ఇవన్నీ కొడుకు మీద నడుస్తున్నాయి, బిడ్డ మీద నడుస్తున్నాయి. కేసుల గురించి కోర్టు న్యాయస్థానం ఉన్నాయి కాబట్టి మేము ఎక్కువ మాట్లాడం. కానీ నువ్వు వచ్చినావు కదా, ఏ జిల్లాకు పోదామా? గజ్వేల్ కానించి పోదాం. గజ్వేల్కి పోదామన్నా రెడీ, సిరిసిల్లాకు పోదామన్నా రెడీ, సిద్దిపేటకు రెడీ. ఎన్ని ఇళ్ళు కట్టినావు నువ్వు? నువ్వు నల్గొండకు రా. ఎగ్జాంపుల్ దత్తత తీసుకున్నావు కదా, 979 ఇల్లు కట్టి ఒక్క ఇల్లు కూడా గృహప్రవేశం చేయకుండా ఇప్పుడు ఇవాళ 3 కోట్లు పెట్టి రిపేర్ చేపిస్తున్నాను నేను. నా MLA SDF fund, collector fund పెట్టి రిపేర్ చేసి పేదోళ్ళకి ఇచ్చుకుంటా మళ్ళీ కాన్స్టిట్యున్సీకి 3500 ఇల్లు ఇస్తున్నాం. 10 ఏళ్ళు రేషన్ కార్డు కొట్టియలేను. ఇవాళ రైతు భరోసా 20% పెంచి 12,000 వేసినాం. ఇవాళ రైతులకు 50 లక్షల కుటుంబాలకు నెలకు 200 యూనిట్లు ఫ్రీ అంటే నెలకు 1000 రూపాయలన్నా సంవత్సరానికి 12,000 ఫ్రీగా చేస్తున్నాం. నువ్వు 7 లక్షల కోట్లు అప్పు చేసి 6,000 కోట్లు మిత్తి కట్టాలి, 7,000 కోట్లు ఒరిజినల్ కట్టుకుంటా 18,000 కోట్ల రూపాయలు జీతాలు ఇవ్వాలి, పెన్షన్స్ జీతాలు కలిసి 18,000 కోట్లు మొత్తం కలిసి అంత ఖర్చు, రాష్ట్ర ఆదాయం కానీ ఇంట్రెస్ట్ కానీ అయినా సరే పైసా పైసా జమ చేసి ఈరోజు ప్రభుత్వం ముందుకు పోతున్నది. మీ అందరికీ తెలుసు. ఒక్క రేషన్ కార్డు పేరు తెలంగాణ ముద్ర మీద తెలంగాణ లేదు. అసలు తెలంగాణ తల్లి విగ్రహం లేదు, అసలు తెలంగాణ పార్టీ లేదు. టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ఏ మార్చుకున్నావు, నువ్వేం పడగొడతావు, నువ్వేం తొక్కుతావు మమ్మల్ని? పార్టీని నువ్వే మార్చుకొని టీఆర్ఎస్ బీఆర్ఎస్ అని నీ పార్టీని నువ్వే మొదలుపెట్టుకున్నావు.